ఇప్పుడు మా Zaheerabad డివిజన్లో వికసిత్ కృషి సంకల్ప ఆయోజన కార్యక్రమాన్ని గత వారం రోజులుగా నిర్వహిస్తున్నాము. మరి ఇక్కడ స్థానికంగా డిడిఎస్ కేవీకే వారి ఆధ్వర్యంలో మరి వ్యవసాయ శాఖ, ఇతర అనుబంధ శాఖల అయిన ఉద్యానవన, తర్వాత మార్కెటింగ్ అవన్నీ శాఖలు లాంటి వాటి అందరి సహకారంతో రైతులకు ఈ వానాకాలం ముందు సాగు సన్నద్ధం చేయడానికి, సాగు మెలకువలు అందజేయడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి Zaheerabad ప్రాంతంలో సాగవుతున్న పంటలు ఏదైతే వైవిధ్యమైన పంటలు, రాష్ట్రంలోనే ఎక్కడ లేనటువంటి అరటి, అల్లం, మరి ఎల్లిగడ్డ, తర్వాత సోయాబీన్, చెరుకు, తర్వాత పత్తి, కంది, పెసర, ఇలాంటి వైవిధ్యమైన పంటలు, పండ్ల తోటలు, కూరగాయలు, ఈ పంటల అన్నిటి మీద కూడా సాగు మెలకువలు రైతులు ఉత్సాహంగా పాల్గొని వాళ్ళు సాగు చేస్తున్న పంటల్లో సమస్యలు గురించి చర్చించి వాటి యొక్క పరిష్కారాలు తెలుసుకుంటున్నారు. అలాగే లేటెస్ట్గా ఇప్పుడు మనకున్న ఈ డ్రోన్ టెక్నాలజీని కూడా ఏదైతే సస్యరక్షణ చర్యలను ఉపయోగించడానికి డ్రోన్ టెక్నాలజీ గురించి కూడా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. అలాగే కొన్ని మన గ్రామాలలో మన డిడిఎస్ కేవీకే ఆధ్వర్యంలో ఏదైతే భూసార మట్టి నమూనాలు సేకరించి పరిశీలన చేసిన తర్వాత వారికి ఈ భూసార పరీక్ష ఫలితాల కూడా అందజేయడం జరిగింది. అలాగే కొన్ని విత్తనాలు కూడా, మేలైన విత్తనాలు కూడా, సోయాబీన్, తర్వాత కంది లాంటి విత్తనాలు కూడా కేవీకే వారి ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమము మా Zaheerabad ప్రాంతంలో చాలా రైతులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అట్లనే అధికారులందరూ, శాస్త్రవేత్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నడుస్తుంది. రైతులు బాగా ఉపయోగించుకుంటున్నారని మీకు తెలియజేస్తున్నాను.